భారత పరిశ్రమల సమాఖ్య కి వ్యాపార నాయకుల కోసం AI అవలంబన మరియు పాలనను ఉద్దేశించి ఒక మార్గదర్శినిని ప్రారంభించింది. ఈ హ్యాండ్బుక్ బాధ్యతాయుతమైన AI అభివృద్ధిపై దృష్టి పెడుతుంది, AI జీవిత చక్రం అంతటా నైతిక పరిశీలనలు, పారదర్శకత మరియు జవాబుదారీతనంపై దృష్టి సారిస్తుంది. బోర్డు సభ్యులకు AI అమలును వ్యూహాత్మకంగా పర్యవేక్షించడానికి అవసరమైన జ్ఞానాన్ని అందించడం దీని లక్ష్యం. ఈ మార్గదర్శిని రిస్క్ నిర్వహణ, నియంత్రణ, సమ్మతి మరియు నమ్మకాన్ని పెంపొందించడం వంటి AI పాలన యొక్క వివిధ అంశాలను కవర్ చేస్తుంది. ఆచరణాత్మక వ్యూహాలు మరియు ఫ్రేమ్వర్క్లను అందించడం ద్వారా, సంబంధిత నాయకులు AI సామర్థ్యాన్ని ఉపయోగించుకుంటూనే సంబంధిత నష్టాలను తగ్గించుకోవడానికి ఇది వారికి సాధికారత కల్పిస్తుంది. కీ యొక్క ఈ చొరవ బాధ్యతాయుతమైన AI అవలంబనను ప్రోత్సహించడానికి మరియు భారతదేశంలో బలమైన AI పర్యావరణ వ్యవస్థను నిర్మించడానికి దోహదపడటం.